హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లలో వీరికి commutation value of pension C V P refund with interest commutation refund అండి. వీరికైతే ఎవరెవరికి ఎంత వస్తుంది, ఎవరికి వస్తుంది, అలాగే ఎంత వస్తుంది అనేది చిటికలో అయితే తెలుసుకోవచ్చు. దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh ప్రభుత్వ పెన్షనర్లు చాలా కాలంగా ఎదురు చూస్తున్న కమ్యూటేషన్ రికవరీ విషయంలో స్పష్టత వచ్చింది. నూట ముప్పై ఐదు నెలలు అంటే పదకొండు సంవత్సరాల మూడు నెలలు కమ్యూటేషన్ రికవరీ పూర్తయిన తర్వాత కూడా అధికంగా రికవరీ చేసినటువంటి మొత్తాన్ని పెన్షనర్లకు తిరిగి చెల్లించే Refund ప్రక్రియపై ముఖ్యమైన సమాచారం అందుబాటులోకి వచ్చింది. నూట ముప్పై ఐదు నెలల కంటే ఎక్కువ కాలం కమ్యూటేషన్ చెల్లించిన వారికి ఎంత మొత్తం తిరిగి వస్తుంది, ఈ లెక్కలను ఎలా చూసుకోవాలనే పూర్తి వివరాలను తెలుసుకుందాము. కమ్యూటేషన్ రికవరీ ప్రాథమిక అంశాలు. కమ్యూటేషన్ అంటే ఉద్యోగి పదవీ విరమణ చేసేటప్పుడు తన పెన్షన్లో కొంత భాగాన్ని గరిష్టంగా నలభై శాతం వరకు ఒకేసారి ముందుగానే తీసుకోవడాన్ని కమ్యూటేషన్ అంటారు. రికవరీ కాలం ఇలా ముందుగానే తీసుకున్న మొత్తాన్ని commuted value of pension C V P ప్రభుత్వం వడ్డీతో కలిపి పెన్షనర్ లావాదేవీల పెన్షనర్ నెలవారీ పెన్షన్ నుంచి నిర్ణీత కాలం పాటు రికవరీ చేస్తుంది. సాధారణంగా ఈ రికవరీ గరిష్టంగా పదహైదు సంవత్సరాల వరకు ఉండేది. అయితే కోర్టు ఆదేశాల, ప్రభుత్వం ఉత్తర్వుల ప్రకారంగా ఈ రికవరీ కాలాన్ని నూట ముప్పై ఐదు నెలలకు అనగా పదకొండు సంవత్సరాల మూడు నెలలకు పరిమితం చేశారు. ఎవరైతే నూట ముప్పై ఐదు నెలలు పూర్తయిన తర్వాత కూడా తమ పెన్షన్ నుంచి కమ్యూటేషన్ రికవరీ చెల్లించారో, ఉదాహరణకు నూట ముప్పై ఆరవ నెల, నూట ముప్పై ఏడవ నెల మొదలైన వారు ఆ యొక్క అదనంగా చెల్లించినటువంటి మొత్తాన్ని Refund పొందేందుకు అర్హులు అవుతారు. రివైజ్డ్ కమ్యూటేషన్ టేబుల్ మరియు రికవరీ ప్రారంభం. రెండు వేల పది టేబుల్ ప్రకారంగా ఏప్రిల్ రెండు వేల పదిలో బహుశా ఏడవ పిఆర్సీ తర్వాత రివైజ్డ్ పెన్షన్ కమ్యూటేషన్ టేబుల్ అమల్లోకి వచ్చింది. దీని ఆధారంగానే చాలామంది పెన్షనర్లకు కమ్యూటేషన్ లెక్కలు అయితే జరిగాయి. రికవరీ ప్రారంభం తేదీ ఉదాహరణకు రెండు వేల పది జీవో ప్రకారంగా ఈ యొక్క రివైజ్డ్ కమ్యూటేషన్ రికవరీ ప్రారంభం తేదీని చాలా సందర్భాల్లో రెండు వేల పది జూలై ఒకటిగా పరిగణిస్తూ ఈ యొక్క పరిగణిస్తున్నారన్నమాట. సాధారణంగా డిసెంబర్ పదిహేడు రెండు వేల ఎనిమిది లేదా ఆ తర్వాత పదవీ విరమణ చేసిన పెన్షనర్లు ఈ రెండు వేల పది టేబుల్ ప్రకా ప్రకారంగా కమ్యూటేషన్ పొంది ఉంటారు. నూట ముప్పై ఐదు నెలల పరిమితి మరియు ప్రభుత్వమేమో కోర్టు మధ్యంతర ఉత్తర్వుల నేపథ్యంలో నూట ముప్పై ఐదు నెలల రికవరీ పూర్తయిన వెంటనే కమ్యూటేషన్ రికవరీని నిలిపివేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు అకౌంట్స్ అండ్ ట్రెజరీ శాఖ ద్వారా అధికారిక మెమో కూడా జారీ చేయబడింది. దీని ప్రకారం నూట ముప్పై ఐదు నెలలు దాటి రికవరీ చేయకూడదు. Refund లెక్కలు ఉదాహరణతో నూట ముప్పై ఐదు నెలల కంటే ఎక్కువ చెల్లించిన వారికి ఎంత మొత్తం Refund వస్తుందో కొన్ని ఉదాహరణల ద్వారా అయితే అర్థం చేసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒకటోది, ఒక పెన్షనర్ డిసెంబర్ పదిహేడు రెండు వేల ఎనిమిది తర్వాత రిటైర్ అయ్యారు. వారికి కమ్యూటేషన్ రికవరీ జూలై ఒకటి రెండు వేల పది నుంచి ప్రారంభమైనది. ఈ తేదీ నుంచి లెక్కేస్తే సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఒకటి నాటికి నూట ముప్పై ఐదు నెలలు పూర్తవుతాయి. కానీ రికవరీ అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు లేదా అంతకంటే ముందే ఆపే వరకు కొనసాగి ఉంటే నూట ముప్పై ఐదు నెలలు దాటి అదనంగా చాలా నెలలు, ఉదాహరణకు నూట ముప్పై ఏడు నెలలు రికవరీ చేసినట్లు అవుతుంది. ఈ అదనంగా రికవరీ చేసిన ముప్పై ఏడు నెలల కమ్యూటేషన్ మొత్తాన్ని ప్రభుత్వం Refund చేయాలి. ఉదాహరణ రెండు, మరో పెన్షనర్కు రికవరీ ఆగస్టు ఒకటి రెండు వేల పది నుంచి ప్రారంభమైంది. ఈ తేదీ నుంచి లెక్కిస్తే అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి నాటికి నూట ముప్పై ఐదు నెలలు పూర్తవుతాయి. రికవరీని ఆ తర్వాత కూడా కొనసాగించాలనుకుంటే ఉదాహరణకు ముప్పై ఆరు నెలలు అదనంగా ఈ మొత్తాన్ని Refund చేయాలైతే చేయాల్సి ఉంటుంది. మీ Refund మొత్తాన్ని ఎలా అంచనా వేయాలి అని చూసుకున్నట్లయితే, మీ పెన్షన్ నుంచి కమ్యూటేషన్ రికవరీ ఏ నెల ఏ సంవత్సరం నుండి ప్రారంభమైందో మీ పెన్షన్ పేమెంట్ ఆర్డర్ లేదా పాత పెన్షన్ చెల్లింపుల పాత పెన్షన్ పే స్లిప్ల ద్వారా తెలుసుకోవచ్చు. నూట ముప్పై నెలలు ఎప్పుడు పూర్తయ్యాయి అని చూసుకున్నట్లయితే మొదటి రికవరీ తేదీ నుంచి క్యాలెండర్ ప్రకారం నూట ముప్పై ఐదు నెలలు పదకొండు సంవత్సరాలు మూడు నెలలు ఎప్పుడు పూర్తవుతాయో లెక్కించండి. నూట ముప్పై ఐదు నెలలు పూర్తయిన తేదీ తర్వాత కూడా మీ పెన్షన్ నుండి రికవరీ కొనసాగి ఉంటే ఆ అదనపు నెలల సంఖ్యను లెక్కించండి. మీ నెలవారీ పెన్షన్ నుంచి కమ్యూటేషన్ కోసం ఎంత మొత్తం రికవరీ అయ్యిందో తెలుసుకోండి. ఇది మీ పీపీఓ లేదా మీ యొక్క పెన్షన్ పే స్లిప్లలో ఉంటుంది. మొత్తం Refund అంచనా. సో అదనంగా రికవరీ అయినటువంటి నెలల సంఖ్య ఇంటూ మీ నెలవారీ కమ్యూటేషన్ రికవరీ మొత్తం is equals to మీరు మీకు రావాల్సిన ప్రాథమిక Refund మొత్తము. మరి ఈ Refund మొత్తం మీద వడ్డీ, ప్రభుత్వము ఈ Refund మొత్తం పైన వడ్డీ కూడా కలిపి చెల్లించాల్సి ఉంటుంది. ఈ మేరకు మెమోరాండంలో కూడా పొందుపరిచిందనమాట.
మరి వడ్డీ రేటు ఏ తేదీ నుంచి వర్తిస్తుంది అనే దానిపైన ప్రభుత్వం ఉత్తర్వులు స్పష్టత ఇవ్వాల్సి ఉంది. సో మరి వడ్డీ ఎంత ఇస్తుంది, అలాగే ఏ తేదీ నుంచి వర్తిస్తుంది అనేది ఉత్తర్వుల ద్వారా ప్రభుత్వం స్పష్టత ఇవ్వాల్సి ఉంది. పూర్తి పెన్షన్ పునరుద్ధరణ. ఎవరికైతే నూట ముప్పై ఐదు నెలల కమ్యూటేషన్ రికవరీ పూర్తయిందో వారికి ఆ తర్వాతి నెల నుంచి కమ్యూటేషన్ రికవరీ ఆగిపోయి వారి వారి పూర్తి బేసిక్ పెన్షన్ హండ్రెడ్ పర్సెంట్ పునరుద్ధరించబడుతుంది, రిస్టోర్ అవుతుంది. అంటే కమ్యూటేషన్ కోసం కట్ అవుతున్న మొత్తం ఇకపై కట్ అవ్వదు. పెన్షనర్ల సమస్యలు మరియు కోర్టు పాత్ర. చాలామంది పెన్షనర్లు తమకు తెలియకుండానే నూట ముప్పై ఐదు నెలల తర్వాత కూడా రికవరీ చెల్లించారు. ఈ అదనపు మొత్తాన్ని తిరిగి పొందడానికి కొందరు పెన్షనర్లు పెన్షనర్ల సంఘాలు కోర్టులను ఆశ్రయించాయి. ఈ విషయంపై కోర్టు తుది తీర్పు స్పష్టమైన ఆదేశాలు ఇస్తే Refund ప్రక్రియ వేగవంతం అవుతుంది మరియు వడ్డీ చెల్లింపుపై కూడా స్పష్టత వస్తుంది. ఇది ప్రభుత్వానికి, ట్రెజరీలకు మార్గనిర్దేశం చేస్తుంది. మరి పెన్షనర్లు ఏం చేయాలి? మీ రిటైర్మెంట్ తేదీ, మొదటి కమ్యూటేషన్ రికవరీ తేదీ ఆధారంగా మీకు నూట ముప్పై ఐదు నెలలు ఎప్పుడు పూర్తయ్యాయో పూర్తవుతాయో నిర్ధారించుకోండి. మీరు నూట ముప్పై ఐదు నెలల కంటే ఎక్కువ చెల్లించినట్లయితే ఎన్ని నెలలు అదనంగా చెల్లించారో, నెలవారీ రికవరీ మొత్తం ఎంతనో నోట్ చేసుకోండి. మీ సంబంధిత ట్రెజరీ కార్యాలయం, ఎస్టీఓ లేదా డిటిఓ లేదా పెన్షనర్ల సంఘాల నాయకులతో సంప్రదింపులు జరపండి. ప్రభుత్వం Refund ప్రక్రియపై అధికారిక ఉత్తర్వులు జారీ చేస్తుందేమో గమనిస్తూ ఉండండి. అలాగే మీ కమ్యూటేషన్ రికవరీ ఏ నెల నుంచి ప్రారంభమైంది, మీరు నూట ముప్పై నెలల కంటే ఎక్కువ చెల్లించారా, మీ నెలవారీ రికవరీ మొత్తం ఎంత వంటి అటువంటి వివరాలను, అంటే వ్యక్తిగత వివరాలు కాకుండా కేవలం గుణాంకాలు మాత్రమే ఈ వీడియోలో కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇతర పెన్షనర్లకు అవగాహన కలుగుతుంది. అలాగే కొన్ని నమూనా కేసులను తీసుకుని Refund మొత్తాన్ని వడ్డీతో సహా ఎలా లెక్కించవచ్చో తదుపరి విశ్లేషణలో అయితే మనం తెలుసుకుందాము. నూట ముప్పై నెలల తర్వాత కమ్యూటేషన్ రికవరీ నిలిపివేయడము, అదనంగా వసూలు చేసిన మొత్తాన్ని Refund చేసే అవకాశం రావటము పెన్షనర్లకు నిస్సందేహంగా పెద్ద ఊరట. ఈ మార్పుల వల్ల ఈ యొక్క పెన్షనర్లకు ఆర్థికంగా మేలు జరగడంతో పాటు వారి పూర్తి పెన్షన్ త్వరగా పునరుద్ధరించబడుతుంది. పెన్షనర్లు తమ లెక్కలను సరిచూసుకుని Refund ప్రక్రియ గురించి అప్రమత్తంగా ఉండటం ముఖ్యం.